సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు మీడియేషన్ ఫర్ the nation అనే క్యాంపెయినింగ్ జరుగుతుంది 90 డేస్. అంటే మధ్యవర్తిత్వం మన దేశం, అంటే మధ్యవర్తిత్వం ద్వారా కేసులు పరిష్కరించుకొని సత్వర న్యాయం, సమన్యాయం చేసి జరిపించుకొని ఈ మీడియేషన్, ఈ మధ్యవర్తిత్వం మీద ప్రజలందరికీ అవగాహన కల్పించి తద్వారా కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసెస్ ని తగ్గించాలనే సదుద్దేశంతో ఈ క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. దానిలో భాగంగా ఈరోజు ర్యాలీ చేస్తున్నాం. ప్రజలకు అవగాహన కల్పించడం కోసం. మధ్యవర్తిత్వం అనేది కూడా ఒక సిస్టమ్ ఉంది, దాని ద్వారా కూడా కేసులు పరిష్కరించుకోవచ్చు అనే సదుద్దేశంతో ఈ ర్యాలీ స్టార్ట్ చేస్తున్నాం, ప్రజలకు అవగాహన కల్పించడం కోసం.